ఇదిగో రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాం. ఈ కూరగాయలన్నీ సర్దుతున్నా. ఇందాక తీసుకొచ్చానండి కూరగాయలన్నీ.
మొత్తం ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, చిక్కుడుకాయ, ఇవన్నీ కొత్తిమీర.
అన్ని కూరగాయలు తీసు
ఇందులోనే ఇది ఉంది కొత్తిమీరతో పాటు పుదీనా, పుదీనా, కొత్తిమీర, క్యాబేజీ, బెండకాయలు, ములక్కాయలు,
చిన్న దుంపలు బాగున్నాయి.
చిన్న దుంపలు ఏప్పుడు పెట్టి చూపిద్దాం.
మసాలా చేసి మసాలా వేసి చేస్తే అసలు చికెన్ మటన్ కూర కన్నా కూడా అంత బాగుంటుంది.
అవన్నీ ఇక్కడ పెట్టి చూపిద్దాం.
బాగున్నాయి
ఏంటి క్యాబేజీ అను
దోసకాయలు, క్యాబేజీ దోసకాయలు తెచ్చావుగా, పెడతాను.
క్లియర్గా చూపిద్దాం.
అయ్యో
అన్నీ ముప్పై నలభై రూపాయల్లో ఉన్నాయి. బెండకాయ కానీ, బెండకాయ ముప్పై ముప్పై ఐదు చెప్పాడు కేజీ. దొండకాయ కూడా ముప్పై చెప్పాడు. ములక్కాయలు మూడు వచ్చి ముప్పై రూపాయలు అంట. రెండు రెండు ములక్కాయలు ముప్పై రూపాయలు అంట.
రేట్ పెరిగింది.
రేట్లు పెరిగినాయి కొంచెం. ఉల్లిపాయ అయితే ఇరవై రెండు, టమాటా ఇరవై ఆరు. చిలకడ దుంపలు కూడా తీసుకున్నా కొంచెం.
ఎప్పుడో ఒకసారి వస్తాయి కానీ ఇంత చిన్న దుంపలు అని వండితే చాలా బాగుంటుంది.
అదే మీ అమ్మ ఉన్నప్పుడు అది చిన్న దుంపలతో చాలా బాగా చేసేది మనకు పెళ్ళైన కొత్తలో, నాకు బాగా గుర్తు.
మా అమ్మ ఉన్నప్పుడు తెగ వండేవి. అవును అవును,
చాలా బాగా తినేవాడిని. మసాలా ఎప్పుడు చేసేది చిన్న చిన్న దుంపలతో ఉడకబెట్టో ఏదో చేసేది, నాకు గుర్తులేదు. చాలా కమ్మగా ఉండేది. నీకు గుర్తుందా?
నాకు గుర్తుంది, బాగా చేసేది నాకు. మా ఇంట్లో ఇవే ఎక్కువ.
ఆ ములక్కాయలు ముప్పై రూపాయలండి. రెండు ములక్కాయలు కట్ చేయించాను.
ఈ మొక్కజొన్న గారెలు వేసుకుంటే
బాగుంటుంది, తినొచ్చు కూడా. మంచి ఫుడ్ అది, మంచి ఫైబర్ ఫుడ్, మంచి బలం, డైజెషన్కి అన్నిటికీ బాగుంటుంది.
బాగుంది. గారెలకి చాలా బాగుంటుంది. చేసి చూపిస్తాను ఒకసారి, గారెలు కూడా వేసి.
అందరు తినచ్చు, చిన్నపిల్లలు బాగా తినాలి. అలాంటివి చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు ఎవరైనా తినొచ్చు. మంచి ఫుడ్. ఆ రెండు ముప్పై తీసుకున్నాడు, మూడు అయితే యాభై అన్నాడు. ఎందుకులేండి రెండు జాలేని ముప్పై రూపాయలు ఇచ్చా.
మరీ ఎక్కువ తెచ్చినా ఎండిపోతున్నాయండి ఫ్రిడ్జ్లో, అందుకని రెండు తీసుకున్నాను.
కూరగాయలు పాడైపోతాయి.
పాడు చేయడం ఎందుకని తక్కువ తీసుకున్నాను. బెండకాయల
బెండకాయలు
బెండకాయలు వచ్చి ముప్పై ఐదు అని చెప్పాడు, ఒక అరకిలో ఇరవై రూపాయలు తీసుకున్నాను. పాలకూర అంటే పెద్ద కట్ట పది రూపాయలు తీసుకున్నాడు ఒక్కటి.
అదే రెండు కట్టలు ఒకటే కట్ట
పప్పులు వేసుకుందామని తెచ్చాను నేను.
ఒకటే కట్టాడు.
వారానికి ఒక్కసారన్నా ఆకుకూర తినాలి, పప్పులు వేసి వండు కమ్మగా.
అందుకు పప్పులు వేస్తాను, పప్పులు వేస్తేనే బాగుంటుంది.
అవును, ముప్పై ఐదు రూపాయలు చేసి ఇరవై రూపాయలు తీసుకున్నాను కేజీ. ముప్పై ముప్పై ఐదు. బాగున్నాయి ఆ కూరగాయలు.
బాగానే ఉన్నాయి.
ఏ ఎక్కువ లేవు, ఉన్న నాలుగు రకాలు తెచ్చాను అంతే. జనాలు ఫుల్గా ఉన్నారు.
ఖాళీ ఉండదు అసలు.
ఏంటి కవరు మొన్న కొన్నావు మార్కెట్లో, ఎగ్జిబిషన్లో కొన్నది ఇదేనా?
కొన్నా కదా కవర్లు, ఇదే కొన్నా.
ఎంత అది కవరు? ముప్పై పాతిక తీసుకున్నట్టుంది అంతేనా?
ఇంతకీ కొన్నా
యాభైయా?
ఏం గుర్తులేదు.
యాభై రూపాయలు. ఎన్ని వచ్చినాయి కవర్లు?
ఎన్ని వచ్చినాయి? ఆరు వచ్చినాయి.
ఆరు వచ్చినాయా? అదే యాభై తీసుకున్నట్టున్నాడు. అంటే గట్టిగానే ఉందా
బాగానే ఉన్నాయి.
అనుకున్నావా?
ఆరు కవర్లు ఇచ్చారు.
ఆరు వచ్చినాయా? నేనేందులో రెండో మూడో పెట్టుంటారని వద్దన్న ఆ రోజు. అంటే ఇలా కూరగాయలు బాగుంటుంది.
ఇలాంటి కూరగాయలు సర్దుకోవడానికి నీట్గా బాగుంటుంది.
అదే దేనికి సపరేట్గా పెట్టుకోవచ్చు. పచ్చిమిరకాయలు పావు కిలో ఎనిమిది రూపాయలు అంట, పది రూపాయలకి తెచ్చాను. చిల్లర మళ్ళీ ఎందుకని పది రూపాయలకి వేసేయండి అని చెప్పాను, వేసాడు. ఏం లేకపోతే నువ్వు బెండకాయలండి మళ్ళీ మారుస్తున్నావు, చాలేదా?
బెండకాయలు సరిపడుతుంది కవర్లు.
కొత్తిమీర కూడా పెద్ద కట్. రేపు అన్నీ కట్ చేసి కడిగేసి కట్ చేసి వేసుకుంటాను.
పచ్చిమిరపకాయలు పావు కిలో ఎనిమిది రూపాయలు చెప్పాడు, పది రూపాయలు ఇచ్చాను.
ఆ,
పది రూపాయలు వేసేయండి అన్న. చిక్కుడుకాయలు కూడా మంచి రేటు ఉంది, నలభై రూపాయలు అంట.
ఆ. చిక్కుడుకాయ టమాటా కూడా చక్కగా ఉంటుంది.
మంచిదే చిక్కుడుకాయ ఒంటికి.
అవును.
అందులో ఫైబర్ కంటెంట్స్ ఎక్కువ ఉంటాయి. పీచు పదార్థాలు తినండి అని చెబుతారు కదా డాక్టర్లు, అవి ఎక్కువ ఉంటాయి అందులో. ఇదిగోండి కవర్లో సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామండి పాడవకుండా. ఇవన్నీ ఒక వారాల దాకా వాడతాము. ఇదిగోండి దుంపలు, బంగాళదుంపలు కూడా పక్కన పెట్టారు. ఈ చిన్న బంగాళదుంపలతో మంచి రెసిపీ చూపిస్తామండి మీకు, సూపర్గా ఉంటాయి. ఆ పచ్చిమిరకాయలను దొండకాయలు చిక్కుడుకాయలు ఒకలా కనిపిస్తాయి, ఏ రేటు కూడా ఇబ్బందిగా ఉంటుంది.
ఆ, ఎన్ని కలిసి కలిసి ఉన్నాయి.
నిదానంగా ఏరు మరి. ఓకే,
ఇప్పుడు కవర్లు తీసుకెళ్ళిపోయి వాళ్ళు వేసేటప్పుడు మనం కవర్లో వేయించుకున్నాం, మనకి ఈజీగా ఉంటుంది.
అదేలే.
మళ్ళీ ఇంటికి వచ్చే ఉంటుందిలే, ఉండదు.
రైతు బజార్లో అంతా హడావుడిగా ఉంది, అంత కవర్లు వేయించుకునే అంత ఇది లేదు అక్కడ. ఆదివారం కదా, ఫుల్ క్రౌడ్.
ఆ,
మన విజయవాడలో ఇదే పెద్దది, అందుకని బాగా జనాలు బాగా. అందులో సెంటర్ అది బిసెంట్ రోడ్డు దగ్గరలో ఉంటుంది, అలంకార థియేటర్ సెంటర్ కదా.
ఆ,
ఎవరన్నా దేనికన్నా వచ్చినప్పుడు ఇటు వచ్చేసి తీసుకుంటూ ఉంటారు బయట వాళ్ళు కూడా.
ఆ,
నాలుగైదు కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్నారు చూసాగా. అయిపోయినాయా? దేనిగా సెపరేట్ చేసావా?
ఆ, దేనికి అది పెట్టేసాను.
పచ్చిమిరకాయలు, దొండకాయలు, చిక్కుడుకాయలు సపరేట్గా.
ఆ, ఆ,
అంతేలే. ఎంత ఎంతమంది పచ్చిమిరకాయలా
అవన్నీ పచ్చిమిరపకాయలు
ఇందులో కలుపుకో, లేకపోతే ఆ కవర్లో అలా ఉంచుకో. ఈ ఫ్రెష్ కదా, ముందు అవి వాడేసి ఇవి వాడుకుందాం.
ఎందుకు ఈ పైన పెట్టేసాను అనుకో, నాకు ఆ తీస్తా కదా, అలవాటు అయిపోతుంది.
సరే, పైన పెడతావా?
ఈ పా పాత పైన పెట్టాలి.
అడుగునేమో ఫ్రెష్ చేసావు, ముందు అవి అయిపోతే వాడుకోవచ్చు.
ఆ,
అదిగోండి, అలా లాగితే గాలి కూడా వెళ్ళండి, చక్కగా బాగుంటుంది, పాడవు. ఇలాంటి కవర్లో వాడుకోండి మీరు కూడా, బాగుంటుంది. ఆ ములక్కాయలు కట్ చేస్తావా? ఇక అంతేనా? పొడవు అలాగ ఉంచుతావా?
కట్ చేస్తా.
కట్ చేసి ఒక కవర్లో పెట్టేసుకో. ఉల్లిపాయ అయిపోయిందిగా.
ఎంత ఇలా భారీ ఫ్రిడ్జ్లో పట్టవు.
ఇదే కట్ చేసుకో. ఇప్పుడు పడతాయిలే. తర్వాత మనం కూరల్లోనో సాంబార్లో వాడేటప్పుడు ఇంకొంచెం చిన్నవి చేసుకుంటే సరిపోతుంది.
సాంబార్లో వేసేటప్పుడు
అప్పుడు చిన్నగా కట్ చేసుకుందాం, ఇప్పుడు అవసరం లేదు.
అదే ఆరబెట్టామనుకో, మనం వేసేటప్పుడు పద్దాక కడిగే పని అవ్వకుండా ఉంటుంది.
కరివేపాకు కడిగేసి ఆరబెడితే బాగుంటుందా? అదేలే, అట్లా దూసి పెట్టేస్తావు. ఇప్పుడు
ఇప్పుడు ఈ పూట తీసి పెట్టేసి పొద్దున కడిగేసి పెట్టేస్తా.
రేపు మార్నింగ్ కడుగుతావు. అన్నీ సర్దడం అయిపోయిందిగా. ఇగో సర్దేసామండి, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం ఇవన్నీ. కరివేపాకు దూసి అందులో పెట్టేస్తున్నాం, అయిపోద్ది. ఉల్లిపాయలు కూడా సర్దేసాం, కూరగాయలన్నీ సర్దేసామండి. మేము ఇంటి దగ్గర కూరగాయలు కొనమండి, ఇంటి ముందుకు వస్తారు కానీ, ఎందుకంటే ఎక్కువ రేటు ఉంటాయి. చక్కగా రైతు బజార్లో ఫ్రెష్గాను కొంచెం తక్కువ రేట్లో ఉంటాయని మేము రెగ్యులర్గా ముందు నుంచి అక్కడే కూరగాయలు తెచ్చుకోవటం, ఇళ్ళ దగ్గర తీసుకోం మేము. వారం వారం రోజులు సరిపోను తెచ్చుకుంటాం. కరివేపాకు, ఆకుకూరలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ.